చూడండి పిల్లలు, ముందుగా మనం సుభాషితం నేర్చుకుందామా? చదువు ద్వారా సంస్కారం నేర్చుకున్నవారు, అనుభవం ద్వారా గుణపాఠం నేర్చుకున్నవారు జీవితంలో ఎప్పటికీ ఓడిపోరు. విన్నారు కదా? చదువు ద్వారా సంస్కారం నేర్చుకున్నవారు, అనుభవం ద్వారా గుణపాఠం నేర్చుకున్నవారు జీవితంలో ఎప్పటికీ ఓడిపోరు. విన్నారు కదా? కాబట్టి మన అనుభవమే మనకు గుణపాఠం అని చెప్పి అంటున్నారు. అలాగే నేటి ఆణిముత్యం, హీన గుణము వాని ఇలుజేరనిచ్చిన ఎంత వానికైనా నిడుముగలుగు, ఈగ కడుపు జొచ్చి ఇట్టట్టు సేయదా విశ్వదాభిరామ వినురవేమా. విశ్వదాభిరామ వినురవేమా. ఈగ కడుపు లోపలికి పోతే వికారం పెట్టినట్టు కానీ నీచమైన మనస్తత్వం కలవాడిని ఇంటికి రానిచ్చినట్లయితే ఎవరికైనా సరే కీడు జరుగుతుంది అని ఈ పద్యం యొక్క భావం. మళ్ళీ మరొకసారి చదువుకుందాం ఆ పద్యాన్ని. హీన గుణము వాని ఇలుజేరనిచ్చిన ఎంత వానికైనా నిడుముగలుగు, ఈగ కడుపు జొచ్చి ఇట్టట్టు చేయదా విశ్వదాభిరామ వినురవేమా. విన్నారు కదా?